గ్రామాలలో అభివృద్ధి పనులు చేయడమే టీడీపీ ప్రభుత్వ ధ్యేయమని ఎమ్మెల్యే కెఈ శ్యామ్ కుమార్ తెలిపారు. కర్నూలు జిల్లా తుగ్గలి మండలం బొందిమడుగుల గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఆయన ప్రారంభించారు. మండలంలోని మారెళ్ల, బొందిమడుగుల గ్రామాల మధ్య నలభై తొమ్మిది లక్షల యాభై వేల రూపాయలతో నిర్మించిన బ్రిడ్జ్ను, బొందిమడుగుల గ్రామంలో తొమ్మిది లక్షలతో నిర్మించిన సీసీ రోడ్లను ఎమ్మెల్యే కెఈ శ్యామ్ కుమార్ ప్రారంభించారు. గత ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో గ్రామాలలో అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదని ఆయన విమర్శించారు. మారెళ్ల, బొందిమడుగుల గ్రామాల మధ్య బ్రిడ్జ్ కూలిపోవడంతో ప్రజలు రాకపోకలకు తీవ్ర ఇబ్బందులకు గురయ్యేవారని అన్నారు.